బోధన్ పట్టణంలో కూడా కౌన్సిలర్లతో పాటు కుటుంబ సంఘ టౌన్ అధ్యక్షుడు వీరయ్య గారు కూడా జాయిన్ అయ్యారు. వారితో వారి సభ్యులు, అదేవిధంగా సాలంబావి గ్రామ సొసైటీ డైరెక్టర్లు, members, vice sarpanch, vice sarpanch, అదేవిధంగా బొమ్మనపల్లి సర్పంచ్, వైస్ సర్పంచ్, ఎడుపల్లిలో దుబ్బతండ నుంచి కొందరు జాయిన్ అయ్యారు. ఇవన్నీ జాయిన్ అవుతూ ప్రజలకు మనం ఏదైతే గ్యారంటీ ఇచ్చినామో 6 గ్యారంటీలో ఇప్పటి వరకు బహుశా 5 అయిపోయినాయి. ఈరోజు పవర్ ఏదైతే మనం పవర్ 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పినామో ఆ యూనిట్లో ఈ మార్చి 1 నుంచి స్టార్ట్ చేసాం. దాంట్లో భాగంగా అధికారులు మళ్ళీ కన్ఫ్యూజ్ లేకుండా గతంలో విధంగా కాకుండా ప్రతి నెల ఆ మీటర్ని జీరో చేసుకుంటూ 200 వరకు మనకి ఎగ్జామ్స్ ఏం బిల్ లేకుండా చేస్తూ ఉంటారు. ఎక్కువ అయితే మటుకు మళ్ళీ కష్టమవుతుంది. ఒక 2 యూనిట్లు ఎక్కువ వచ్చినా కష్టం, మళ్ళీ డబ్బులు కట్టవలసి వస్తుంది. కష్టం ఏం కాదు కానీ డబ్బులు కట్టవలసి వస్తుంది. అదేవిధంగా అధికారులకు, కాంగ్రెస్ ముఖ్య నాయకులకు కూడా నేను ఇప్పుడు ఎడిపల్లి పోయాను. ఎడిపల్లి గ్రామం పోతే బహుశా ఇంకా 70% వచ్చినా ఇంకా 30% రాలేదు. ఏం డిఫరెన్స్, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, అవి రెక్టిఫై చేసుకోమని చెప్పినాం. అవి తప్పనిసరిగా రాని వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోమని చెప్తా ఉన్నారు.
మరి అప్లై చేస్తే ఈ 8 రోజుల్లో కూడా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి చేస్తే మీ అందరికీ ఎవరైతే అప్లై చేస్తారో అర్హులు ఉన్న వాళ్ళు కూడా మీకు ఇక్కడ 10,000 మందికి వస్తాయి, కానీ 6,000 మందికే చూపిస్తూ ఉన్నది, ఇంకా 4,000 మందికి చూపిస్తలేదు. అవి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాలని ఆఫీసర్లకు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులకు అక్కడ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నాం. ఇక్కడ ఏమైనా తెలియని వాళ్ళు ఉంటే ఆఫీస్కి తీసుకుపోయి అవి ఏ విధంగా కంప్లీట్ చేస్తే వాళ్ళకు 200 యూనిట్లు వస్తాయో అది కూడా సూచించాలని చెప్తున్నాం. తప్పనిసరిగా ప్రెస్ ద్వారా కూడా కన్సల్ట్ అధికారులు ప్లస్ అక్కడ ఏ అధికారులు ఉన్నా బహుశా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ, హక్కు ఉన్న వాళ్ళందరికీ కొంత విధానాల్లో వాళ్ళ తప్పులు కొన్ని రెక్టిఫై చేస్తే వస్తాయి కాబట్టి అవి రెక్టిఫై చేయాలని నేను ఆఫీసర్లకు, కార్యకర్తలకు, మెయిన్ పర్సన్స్కు రిక్వెస్ట్ చేస్తాను. సబ్సిడీ కూడా డైరెక్ట్ అకౌంట్లో పడతా ఉన్నదని చెప్తా ఉన్నారు. ఏదైతే మనం 500 ఓలు 500 రూపాయలు మీ అకౌంట్లో వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎవరు వీళ్ళందరూ బెనిఫిషియర్స్, ఎవరైతే వచ్చిన వాళ్ళు సిలిండర్లు తీసుకుంటే వచ్చిన వాళ్ళు, అది కూడా అయిపోయింది. మరి రైతు బంధు కూడా 3 ఎకరాల పైన అయినాయి, అది కూడా ఇంకా 2 ఎకరాలు వేస్తారు. ఒకటి ఒకటి ఇల్లు కూడా మరి 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఇల్లు కూడా ఇద్దామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఇల్లు కూడా ఇస్తారు. ఇల్లు ఉన్నాయి అందరికీ, లేవా? 15 నుంచి కట్టియాలి. ఓట్లు వేస్తున్నారు. మీకు.